Hi అండి, welcome to Jakkampudi recipes. నేను మీ దుర్గా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వేళ్ళు కూడా జుర్రుకొని తినేసే అంత టేస్టీ గల కర్రీని మేము ముందుకు తీసుకొచ్చేసాను. అదేంటి అనుకుంటున్నారా? కంద కోడిగుడ్ల పులుసు అండి. ఇది అందరికీ తెలిసిందే, కానీ ఇలా ఈ కోడిగుడ్లు వేసి కంద పులుసు చేశారంటే రుచి మామూలుగా ఉండదు. ఇష్టం లేని వారు కూడా లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. ముందుగా ఒక కళాయి పెట్టుకొని గ్యాస్ వెలిగించుకొని ఇందులో ఆయిల్ వచ్చేసి ఒక 100 గ్రాముల వరకు వేసుకోండి. ఇందులోనే ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక యాలుక్కాయ, ఒక లవంగం వేసుకొని కట్ చేసుకున్న ఉల్లిపాయలు వచ్చేసి ఒక కప్పు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి వచ్చేసి అరకప్పు వరకు వేసుకొని వీటిని దోరగా వేయించేసుకుందాం. ఇలా దోరగా వేగిపోయేలోపు కందను వచ్చేసి ఇలా కట్ చేసుకున్నాను నేను చిన్న చిన్న ముక్కల కింద ఒక పావు కిలో తీసుకొని. వీటిని చాలామంది తినడానికి భయపడుతూ ఉంటారు, దురదని వగరుంటాయని. కానీ వగరు దురద లేకోకుండా వీటిని బియ్యం కడిగిన నీళ్ళల్లో కడిగేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే దురద అనేది ఉండదు, వగరు అనేది అస్సలు ఉండదు. ఇప్పుడు వేయించుకున్న ఈ ఉల్లిపాయల్లో కట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ కంద ముక్కల్ని వేసేయండి. ఇలా వేసేసి గరిటె పెట్టి కలుపుకుంటూ ఆయిల్లో ఈ కంద ముక్కలు మొత్తం కూడా మగ్గిపోవాలి. ఒక్కసారి కనుక కంద పులుసు తిన్నారు అంటే అస్సలు వదిలిపెట్టరండి, రుచి అమోఘంగా ఉంటుంది. ఇంకొన్ని కంద కూడా ఇలాగ మెత్తగా మగ్గిపోతుంది అనమాట. ఇలా ఆయిల్లో మగ్గిపోయి ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో సాల్ట్ వచ్చేసి ఒక 2 టీ స్పూన్ల వరకు వేసుకున్నాను నేను. మీకు రుచికి సరిపడా ఎంత పడుతుందో చూసి వేసుకోండి. అలాగే పసుపు వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేయండి. అలాగే కారం వచ్చేసి 1 టీ స్పూన్ వరకు వేసుకోండి. ఎందుకంటే పచ్చిమిర్చి అనేవి ఆల్రెడీ మనం వేసాం కాబట్టి నేనైతే 1.5 టీ స్పూన్ వరకు కారం అనేది వేసాను. ఇలా వేసేసి గరిటె పెట్టి కలుపుకుంటూ మొత్తం కూడా ఒక 10 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేయండి. ఉప్పు కారం అనేది ఈ దుంపలకి చక్కగా పడుతుంది. ఇప్పుడు ఇందులోనే ఒక పావు గ్లాసు వరకు వాటర్ పోసుకొని వాటర్లో మొత్తం ఈ ముక్కలన్నింటినీ కూడా బాగా మగ్గించండి. హై ఫ్లేమ్లో పెట్టేసి మగ్గించారంటే చక్కగా ఈ దుంపలు ఉడికిపోతాయి. మూత పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడికించండి. కర్రీ అనేది చక్కగా ఇలా దగ్గరకు వచ్చేస్తుంది. ఆయిల్ అనేది ఇలా పైకి తేలి ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న కోడిగుడ్లని ఒక 4 కోడిగుడ్ల వరకు నేను ఇందులో వేసేసాను. కందని బాగా ఇష్టపడేవారే కదండి, కంద అంటే అస్సలు ఇష్టం లేని వారు కూడా ఇలా కోడిగుడ్లు వేసి పులుసు పెట్టారంటే చేతులు కూడా వదిలిపెట్టకుండా జుర్రుకొని తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఇందులోకి చింతపండు వచ్చి చిన్న నిమ్మకాయ సైజు చింతపండు ముందుగానే నానబెట్టి పక్కన పెట్టానండి. ఈ పులుసు కూడా ఇలా వేసేసి ఒకసారి గరిటెతో కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు ఉడికించండి.
ఈ పులుసు అంతా కూడా దగ్గరకు వచ్చేసి ఆయిల్ పైకి తేలుతుందనమాట. గుజ్జు అనేది చిక్కగా రావాలి. అలా వచ్చే వరకు కూడా ఉడికించాల్సిందే. చూడండి, ఇలా కుత కుత ఉడుకుతున్నప్పుడు కొత్తిమీర వచ్చేసి ఒక అరకప్పు వరకు తీసుకొని ఇలా వేసేయండి. ఇలా వేసేసి గరిటె పెట్టి కలుపుకుంటూ మొత్తం అంతా కూడా ఒక బౌల్లోకి సర్వ్ చేసేయండి. అంతేనండి, కందా కోడిగుడ్ల పులుసు అనేది రెడీ అయిపోయింది. ఇలా గనక చేసి పెట్టండి, ఇష్టం లేని వారు కూడా వేళ్ళు జుర్రుకొని తినేస్తారు. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you.